హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు పచ్చెనపప్పు మిల్మేకర్ కూర చేసి చూపిస్తానండి. కావలసినవి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఒక ఎండుమిరపకాయ అండి, అల్లం, ఎల్లుల్లిపాయలు, గసగసాలు, జీలకర్ర, చెక్క, లవంగాలు. శనగపప్పు ఉడికించి పక్కన పెట్టుకున్నానండి. ఇలా ఉడకాలండి పప్పు. తీసి పక్కన పెట్టుకున్నానండి. పక్కన బాండి పెట్టుకొని నూనె పోసుకొని పోపు దినుసులు అన్నీ వేసుకోవాలండి. ముందుగా కోసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయ వేసుకోవాలండి. కరివేపాకు కూడా వేసుకోవాలండి. ముందుగా మసాలా నూరుకొని పక్కన పెట్టుకున్న పేస్ట్ కూడా వేసుకోవాలండి. అంతా కలిసేలా కలుపుకొని వేయించుకోవాలండి. కారము, ఉప్పు వేసుకోవాలండి సరిపోయినంత. తర్వాత మిల్లిమేకర్లు ఏమో నేను కడిగి వేడి నీళ్ళలో కడిగి పక్కన పెట్టుకున్నానండి. ఈ మిల్లిమేకర్లు ఇందులో వేసుకోవాలండి. మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలండి. శనగపప్పు ఉడికించి పక్కన పెట్టుకున్నాను కదండి, అది ఇందులో వేసేసుకోవాలండి. వేసుకొని మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలండి. కొంచెం నీళ్ళు వేసుకోవాలండి. మొత్తం అంతా పప్పు అంతా ఇలాగే వేసి పెట్టుకోవాలండి. తర్వాత మూత పెట్టి ఒక 10 నిమిషాలు సిమ్లో ఉడికించుకోవాలండి. ఇదిగోనండి, మూత తీసి చూసుకుందాం. పప్పు అయితే దగ్గరికి ఉడికిందండి.
వేడి వేడి అన్నంలోకి చారు, చింతపండు చారుతోటి పప్పు వేసుకొని అన్నం తింటే చాలా బాగుంటుందండి. చపాతీలోకి కూడా బాగుంటుందండి. నచ్చితే ఒక లైక్ చేయండి. బాయ్.